ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నావు? ఏ పార్టీ?
మోడీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
మోడీ. ఎందుకు మోడీ?
మాకు బీదోళ్ళకి ఆయనే సాయం చేస్తాడు కదా, అన్ని మొత్తంగా.
కాంగ్రెస్ను బీఆర్ఎస్ను నమ్మరా?
నమ్ముతాం కానీ ఇక ఇప్పుడు మాకు సాయం చేసేది ఆయనేగా. అంతే.
అంటే మోడీ అంటే ఇక్కడ Saidireddy ఉన్నాడు బీజేపీ నుండి, ఎమ్మెల్యేగా మంచిగా పనిచేసిండు ఆయన.
అంతే. చేసిండు.
బీజేపీ నుండి Saidireddy ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి రఘువీర్ రెడ్డి ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి కృష్ణారెడ్డి ఉన్నాడు. ఈ ముగ్గురిట్లలో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
బీజేపీ గెలిచిన మంచిది.
బీజేపీ. ఎందుకు బీజేపీ?
బీజేపీ అన్నిటికీ గెలిచేదే మంచిది.
అన్నిటికీ ఏమేం చేసింది ఇప్పటిదాకా బీజేపీ?
అన్నిటికీ ఇప్పుడు అన్ని చేస్తాడు ఆయనే. అవును మరి అన్నీ ఆయనే చేస్తాడు.
అన్ని మిగిలిన వాళ్ళు ఏం చేయరుగా?
చేయరు, ఆయన గెలుస్తాడు.
ఎందుకు?
నరేంద్ర మోడీ గెలిచిన మంచిగా ఉంటుంది.
ఒక ఆయన ఏమో ఆల్రెడీ సీఎం చేసిండు, ఇంకొక ఆయన ఇప్పుడు సీఎం చేస్తాడు. వీళ్ళిద్దరు కాదని మోడీని గెలిపిస్తావా?
గెలిపిస్తాడు.
ఎందుకు మోడీ ఏం చేసిండు?
మాకు అన్ని ఇస్తాడు మోడీ. ఈసారి నేను మోడీకే వేస్తాను ఓటు.
మోడీకే. ఇక్కడ ఎవరున్నా సరే ఓటైతే మోడీకే, అంతే.
అంతే.
ఇప్పుడు Nalgonda ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటాను?
నాకు తెలిసి అయితే బీజేపీ వస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
ఎందుకు బీజేపీ?
బీజేపీ ఏంటంటే ఇంత ముందుకు గతంలో జరిగిన దానికంటే ఇప్పుడు ప్రజెంట్ రన్ చేసిన విధానం పోల్చుకుంటే బీజేపీ వస్తే బాగుందని అనిపిస్తుంది.
ఎవరు ఇక్కడ Saidireddy ఉన్నాడు బీజేపీ నుంచి,
ఏది ఇక్కడ నుంచి?
Shanampudi Saidireddy ఎంపీ క్యాండిడేట్.
అవును.
ఆయన ఇంతకుముందు ఎమ్మెల్యే చేసిండు కదా, మంచిగా పనిచేసిండు అప్పుడు.
అప్పుడు అంటే మనం కేంద్రం నుంచి చూసుకుంటే ఇప్పుడు బీజేపీ ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఎమ్మెల్యేతో పోల్చుకుంటే ఎమ్మెల్యే అంటే అది వేరు, కేంద్రం నుంచి మనకు పైనుంచి అయితే బాగుంటుందని.
కాంగ్రెస్కి బీఆర్ఎస్కి అసలు ఛాన్సే లేదా?
ఉండొచ్చు, కాంగ్రెస్కి ఉండొచ్చు అన్న. బీఆర్ఎస్ అంటే చెప్పలేము, కానీ కాంగ్రెస్ అయితే ఉంటుంది, పోటీ అయితే కాంగ్రెస్ ఉంటుంది.
నీ చాయిస్ అయితే బీజేపీకి వెళ్తే మంచిది.
బీజేపీ.